Hi friends, welcome to my channel. Amar hospital నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వస్తాడు. కార్ దిగిన అమర్ని చూస్తూ సదాశివం గారు పిల్లలు డాడీ వచ్చేశారు అని అనగానే పిల్లల కన్నా ముందు మనోహరి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వెళ్తూ అక్కడ ఉన్న కార్కి ఢీ కొట్టుకొని అమ్మా అని అరుస్తుంది. ఇక అమర్ అదేంటి మనోహరి అలా పరిగెత్తుకుంటూ వచ్చావు అని అంటూ ఉండగా మనోహరి ఇలా అంటూ ఉంటుంది, అమర్ అది మీరు దిగడానికి ఇబ్బంది పడుతున్నారు కదా, మిమ్మల్ని పట్టుకొని దించుదామని వచ్చాను అని మను అంటూ ఉండగా అవసరం లేని చోట ఉంటే అలాగే జరుగుతుంది మనోహరి గారు, కాస్త మిస్ లేదంటే ముంగటున్న మూడు పళ్ళు రాలేవి అని స్వీట్గా హాట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మనుకి బాగి. దూరం నుండి ఆరు గుప్తా ఇవన్నీ గమనిస్తూనే ఉంటారు. ఇక మెల్లిగా అమర్ని తీసుకొని బాగి గుమ్మంలోకి ఎంటర్ అవుతూ ఉండగా గుమ్మం ముందున్న వరండా స్టెప్ ఎక్కబోతూ ఉండగా బాగి కాలికి మనోహరి తన కాలిని అడ్డం పెడుతుంది. ఇక అమర్ చేయిని పట్టుకున్న బాగి సొలిగి వెనక్కి పడబోతూ ఉండగా అమర్కి కాస్త పెయిన్ అవుతుంది. ఇక అదే టైంలో అమర్ కింద పడకుండా మనోహరి పట్టుకుంటుంది. బాగి చేతి నుండి అమర్ని మను లాక్కుంటుంది. అది చూసి బాగి ఫీల్ అవుతుండగా ఏంటి మిస్ అమ్మా ఇది, పాపం ఇప్పుడే ఆపరేషన్ అయి హాస్పిటల్ నుంచి వచ్చిన అమర్ని ఇలాగేనా చూసుకునేది? హాస్పిటల్లో ఉండి ఉండి చూసుకొని అసలు నువ్వు నిద్రపోయి ఉండవు కదా, వెళ్ళి పెరుగన్నం తిని బజ్జో అని అంటూ మనోహరి అమర్ని తీసుకొని వెళ్తూ ఉండగా బాగి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మనుకి బాగి ఏ విధంగా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.